రైతన్న యూరియా కొరతకు ఈ దృశ్యం అద్దం పడుతోంది. వ్యవసాయ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ మాత్రం యూరియా కొరత ఎక్కడా లేదని, రైతులకు సరిపడా యూరియా సరఫరా చేస్తున్నామని చెప్తున్న మాటలకు ఈ దృశ్యానికి పొంతన లేదు.
కొరత అంటూ ఏమీ లేదండి. బేసికల్గా ఏంటంటే హోర్డింగ్ ఎక్కువైపోతుంది. అంటే ఇప్పుడు నాకు ఆగస్ట్లో ఎంత కావాలో అది నా ఆగస్ట్లో వాడుకునేంత సరిపోయేటట్టు ఉంది. కాకపోతే ఈ మొత్తం ఖరీఫ్ అయిపోయేంత వరకు కావాల్సింది తీసుకుంటున్నారు, రబీది తీసుకుంటున్నారు, నెక్స్ట్ సీజన్ కూడా తీసుకుంటున్నారు. దానివల్ల ఎక్కువ ఖర్చు అయిపోతుంది. ప్రతి రైతు ఏంటంటే అవైలబుల్ గానే ఉంది, మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉందో అది మాత్రం తీసుకుని సరిపోతుంది.
ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్కు లక్షల మెట్రిక్ టన్నులు యూరియా సరఫరా చేస్తున్నామని చెప్తున్నా ఆ యూరియా ఎక్కడికి వెళ్తుందో అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. అయినా చర్యలు తీసుకునే నాదుడే లేడు. ఆత్మకూరులో యూరియా అమ్మకాలపై అనుమానం వచ్చిన జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ స్వయంగా దుకాణాల లోపలికి వెళ్ళి కొనుగోలు రికార్డులో ఉన్న రైతులకు ఫోన్ చేసి నిర్ధారించుకోవడం విక్రయాల్లో పారదర్శకతకు అద్దం పడుతుంది. సాధారణంగా ఎరువుల కోసం రైతులు ప్రభుత్వ మార్కెట్ యార్డుల వద్ద పాస్ పుస్తకాలు లైన్లో పెట్టి వరుసలో నిలబడడం చూశాం. అయితే ఇక్కడ ప్రైవేట్ ఎరువుల దుకాణాల వద్ద వ్యవసాయ శాఖ అధికారులు కూర్చొని పంపిణీ చేయించాల్సిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి వింత దృశ్యం తమ జీవితంలో ఎన్నడూ చూడలేదని కొంతమంది రైతులు ఆశ్చర్యం, అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ దుకాణాల వద్ద ఎందుకు ఇంత దుస్థితి తలెత్తిందని తరచి చూస్తే వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేస్తున్నా సాధారణ రైతు, అర్హులైన రైతులకు మాత్రం అందడం లేదని అనుమానించిన జిల్లా కలెక్టర్ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆత్మకూరులో మంగళవారం పోలీసులు, వ్యవసాయ శాఖ, రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో యూరియా విక్రయాలు చేయించడం అమ్మకాల పారదర్శకతకు అద్దం పడుతోంది. యూరియా బస్తాలు కావాలంటే పాస్ పుస్తకంలో ఉన్న రైతు వేలిముద్రలు వేయాలనే నిబంధనతో కొంతమంది వెనుదిరిగారు. గ్రామీణ ప్రాంతాల్లో పాస్ పుస్తకాలు భార్యల పేర్లపై ఉండడం, వయసు పైబడిన రైతుల వేలిముద్రలు పడకపోవడం, ఉమ్మడి ఆస్తి పంచుకోకపోవడం వల్ల చనిపోయిన రైతుల పేర్లపైనే పాస్ పుస్తకాలు ఉండడం, కౌలు రైతులకు పాసు పుస్తకాలు లేకపోవడం, అనారోగ్యంతో మంచం పట్టిన రైతులను దుకాణాల వద్దకు రాలేకపోవడం వంటి సమస్యలతో ప్రభుత్వ లక్ష్యం నెరవేరలేదు.
ఇస్కాల గ్రామము.
మీ పేరేం పేరు?
కోల కోలపాడు మండలము, హజ్రత్ అలీ, డంక హజ్రత్ అలీ.
ఇక్కడ నీకు ఎరువు ఇస్తున్నారా లేదా?
నాకు వచ్చేసి రెండున్నర ఎకరా పొలం ఉన్నది. ఆన్లైన్ రీసర్వే ద్వారా తొలగించడమైనది. నేను ఈరోజు పాస్బుక్లు తెచ్చి తమ్మేయమని అంటున్నారు. నాకు ఆన్లైన్ లేని వలన నేను మందు తీసుకోవడానికి అర్హత కోల్పోయాను. ఇది నా పరిస్థితి.
పంట పొలం ఏమేసినావు నువ్వు?
మొక్కజొన్న.
ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది అది?
మొ- మొక్కజొన్న వేసినాము. ఇప్పుడు పొటాషు యూరియా కలిపి లాస్ట్ స్టేజ్లో వేయాల్సిందిగా నేను ఇప్పుడు అవసరం ఉన్నది నాకు యూరియా.
పాస్ పుస్తకం లేకపోతే మందు ఇవ్వరా?
పాస్బుక్తో దేగిల్ నిలబడి లైన్లో తీసుకుంటున్నారు సగటు రైతులు.
ఏమంటున్నారు ఇప్పుడు నీకు ఇవ్వలేదు అయితే?
నాకు నేను పాస్బుక్ ఆన్లైన్ లేదు అని నేను ఇంటికి దారి పడుతున్నాను. ఇక్కడ నిలవడానికి నాకు ఎలాంటి హక్కులు లేవు కాబట్టి వెళ్ళిపోతున్నాను.
మరి ఇప్పుడు
నా దగ్గర ఆన్లైన్ అయిన పాస్బుక్ లేదు.
మళ్ళీ ఇంకా రైతులు ఎప్పుడు- ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
క్రాప్ లోన్ పెట్టుకోవడంలో నా దగ్గర పాస్బుక్ కూడా లేదు.
ఇప్పుడు మందు లేకపోతే ఏమవుతుంది?
వాళ్ళు ఆన్లైన్ పాస్బుక్ అని తంబు అనే పదం పెట్టేసినారు ఇక్కడ.
ఇప్పుడు మందు లేకుంటే ఏమవుతుంది?
మందు లేకపోతే మాకు ఉత్పత్తిగా పంట రావదని ఆలోచనతో మేము అదే ఆలోచన చేస్తున్నాము.
మరి ఇప్పుడు ఏం చేయాలి నువ్వు?
మందు లేని వలన ఇక ఏం చేయడానికి ఆస్కారం లేదు.
ఏ
ప్రభుత్వమే మాకు మాపై దయ ఉంచి డైరెక్టుగా ఈ వెల్ల తొలగించి పాత.
ఏమంట అమ్మ, ఏమంట?
ఏళ్ళు పడకుంటున్నాయి నాయన.
మళ్ళీ ఎట్లా- ఎరువు లేకపోతే ఎట్లా మళ్ళా?
ఇంక ఎన్నికి పోతున్నా పొద్దున వచ్చినా ఏం చేయాలి? ఏళ్ళు రెండు సార్లు వచ్చినాయి ఎందుకు ఒక్కసారి రాకుండా
అంతకుముందు ఎట్లా వస్తున్నాయి నీకు?
వచ్చినాయి తీసుకపోయినా అంత
ఇప్పుడు ఏం పడకుంటున్నాయా? ఏమంట?
ఏళ్ళు పడకుంటే పో అంటున్నారు, ఏం చేయాలా?
మళ్ళీ ఎట్లా చేస్తావు మళ్ళీ ఇంకా?
ఏం చేయాలా చాలాసేపు అయి వచ్చి కూర్చున్నానే
ఎన్ని గంటలకు వచ్చినావు?
ఆరుకు వచ్చిన సార్ ఏదో నిన్ననే బాటలు సాయంత్రం తీసుకొని వచ్చిన.
ఏం పానం బాలేదా నీకు? ఏ ఏమైంది?
ఆయాసం ఎక్కువైందని ఆయాసం ఎక్కువయ్యి మూడు రోజులు అయ్యి బాటలు ఇంజక్షన్లు పోతున్నాయి
ఎన్ని ఎకరాలు ఉంది పొలం నీకు?
ఎక్కడనే సార్.
ఎకరం ఉందా? ఈలో అయితే మందు?
ఏం చేయలేదు సార్.